ఈ గో మహాలక్ష్మి ఆశేష హిమాచలం నుంచి కన్యాకుమారి వరకు ఐదు వేల నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఈ వృద్ధి మా జాతి వృద్ధిని కోరుకోమని చెప్తుంది ప్రధానమంత్రి గారికి.
ఓకేనండి, నమస్తే అండి. ఆసేతు హిమాచలం నుంచి కన్యాకుమారి వరకు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినటువంటి ఒక మహాలక్ష్మిని మీ అందరికీ పరిచయం చేస్తానండి. ఆవిడ యొక్క ముఖ్య ఉద్దేశం మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి, మీతో పాటు మమ్మల్ని కూడా ఆనందంగా సజీవంగా ఉంచండి అని చెప్పి తిరగని పుణ్యక్షేత్రం లేదు, వెళ్ళని పీఠాధిపతి లేదు, కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసింది అంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎవరు ఏంటి అనుకుంటున్నారా? పూర్తి వివరాలు రవిచంద్ర గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రవిచంద్ర గారు.
నమస్కారం అండి.
ముఖ్యంగా ఈ రోజు నేను ఇక్కడ దాకా రావటానికి ప్రధాన కారణం వృద్ధిని చూడటానికేనండి.
ఈ వృద్ధి మా జాతి వృద్ధిని కోరుకోమని చెప్తుంది ప్రధానమంత్రి గారికి. ఈ వృద్ధి మన పూర్వీకులు ఏ ఎవరైతే పాలించారో నాటు జాత జాతి పాల వృద్ధిని కోరుకోమంటుంది రైతులందరికీ. సుమన్ టీవీ ప్రేక్షకులారా, చేతులెత్తి దండం పెట్టి నేను వినతి చేసేది, మానవ జాతి మనుగడకి కారణమైనటువంటి మహాలక్ష్మి ఈ యొక్క గోవు సంతతి. ఈ గో సంతతి వృద్ధి కోసం నోరులేని ఈ మూగజీవి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఐదు వేల నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు కాలినడకన వెళ్ళింది.
ప్రయాణం చేసింది.
వెళ్ళటమే కాదు, సాక్షాత్తు పార్లమెంట్లోకి వెళ్ళింది. పార్లమెంట్లో ప్రధానమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చింది. అమిత్ అమిత్ షా గారికి వినతి పత్రం ఇచ్చింది.
అద్భుతం అండి.
అలాగే నితిన్ గడ్కరీ గారి ఇంట్లో ఒక రోజు ఉంది.
ఓ
అనేక మంది మన వేద పండితులు దీనికి పద్నాలుగు రాష్ట్రాల్లో పూజలు చేయటం జరిగింది. ఈ మహాగోవు ఇరుముడి కట్టుకొని మన అయ్యప్ప స్వామి కొండకెళ్ళి శబరిమలకి వెళ్ళి ఆ యొక్క మొక్కును కూడా సమర్పించుకుంది.
శబరిమలైకి వెళ్ళొచ్చింది. బాబా బా
అరుణాచల గిరి ప్రదర్శన చేసింది. మన యాదగిరి గుట్టలో గిరి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన చేసింది.
లక్ష్మీ నరసింహస్వామి
ఇన్ని ప్రయత్నాలు ఈ చిరుగోవు పుంగనూరు గోవు చేయటానికి మూల కారణం గో సంరక్షణ.
గోవుని సంరక్షించాలని ఒక ఉద్దేశం మాత్రమే.
గోవుని జాతీయ మన యానిమల్గా, జాతీయ పశువుగా గుర్తించాలి అని చెప్పేసి వినతి పత్రాన్ని తీసుకొని ఇంత సుదీర్ఘ ప్రయాణం గురుస్వామి బాలకృష్ణ స్వామి గారి ద్వారాగా ఒక బృందం చేసిన నిరంతర కృషి, ఆ మహానుభావులు అంత కృషి చేశారు వీటి గురించి.
జాతీయ
ఈరోజు మనకి ఒక ఉదాహరణ చెప్తాను. మా ఇంట్లో నా చిన్నప్పుడు అనేక పశువులు ఉన్నాయి. అనేక పశువుల మందల్లోనే మేము పెరిగాం. ఈరోజు మా ఊర్లో మా ఇంట్లో ఒక పశువు లేదు.
ఇదే పరిస్థితి పల్లెటూరులో ప్రతి గృహంలోనూ ఉంది.
అవును,
మన పశు సంపదని మనం నాశనం చేసుకుంటే రేపొద్దున్న మనకి ఆహారం ఉత్పత్తి ఎలా జరుగుతుంది? ఈ యంత్రాలు, హెలికాప్టర్లు, ఆకాశంలో దుర్బిణి చూసి మనం చూస్తున్న ఆకాశంలోకి వెళ్ళే రాకెట్లు మనకు తిండి పెట్టవండి.
కరెక్ట్.
భూమాత, గోమాత, రైతు మాత్రమే తిండి పెడతాడండి. మన జాతికి అవసరము. మన భారత జాతిలో నూట నలభై నూట యాభై కోట్ల మంది జనాభా అయిపోయాము. ఇంతమందికి ఆహారం సమృద్ధిగా సహజమైన ఆహారం తీసుకుంటే వ్యాధులు రావు. సహజమైన ఆహారం తీసుకోవాలంటే మనం తిరిగి మన వెనకకు తిరిగి చూడాలి, మన మూలాల్ని చూడాలి, మన తాత ముత్తాతలు చేసిన వ్యవస్థల్ని చూడాలి. వాటిని మనం అందరం కూడా గౌరవించి అటువైపు మనం వెళ్తే ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, మనకు సుఖాన్ని ఇస్తాయి.
ఇది ఎస్, ఇది పుంగనూరు జాతి కదండి.
అవునండి,
ఎన్ని సంవత్సరాల వయసు ఉంది ఇప్పుడు ఈ తల్లికి?
ఇది దాదాపు మూడు ఈతలు ఏనిందంటే నాలుగోది ప్రెగ్నెంట్.
ఓహో,
మూడు ఈతలు ఏనింది, ఐదో సంవత్సరం దాటి ఆరో సంవత్సరంకి వచ్చింది.
చాలా సంతోషం అండి. అంటే ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అంటారు కదా రవిచంద్ర గారు, అది మీరు ఇంటి ముందే ఉంచుకున్నారు.
ఈ మహాలక్ష్మి ఇప్పుడు అమ్మ మీరు ఢిల్లీ వెళ్తారు, కాశ్మీర్ వెళ్తారు, కన్యాకుమారి వెళ్తారు, ఎలా వెళ్తారు?
అవునండి,
ఒక విమానమో కారు బస్సు ఏదో తీసుకెళ్తారు.
ఎస్,
ఈ మహాలక్ష్మి నడిచి తిరిగిందండి అంత నడక. ఇటీవల కాలంలో ఇంత సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటిది మనకు మరొకటి లేదనే చెప్పుకోవాలి.
మరొక్కటి లేదు.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, మహానుభావులు, పుణ్యమూర్తులు ఎంతోమంది ఉన్నారు. మనల్ని మనకు గుర్తు చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని మనం గుర్తుపట్టుకోవాలి.
అవును, తప్పకుండా అండి.
కాబట్టి చూశారు కదా, మా వృద్ధి గోసంతత వృద్ధిని కోరుకుంటుంది, రైతు వృద్ధిని కోరుకుంటుంది, దేశ సమృద్ధిని కోరుకుంటుంది.
వృద్ధి. సో ప్రతి ఒక్కరూ కూడా వృద్ధి అని ఎంత చక్కని పేరు పెట్టారండి. ప్రతిదీ కూడా వృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో గోసంతతిని కాపాడుదాం, అప్పుడే మనమంతా కూడా రక్షించబడతాం. చాలా సంతోషం రవిచంద్ర గారు, ఎంత ఆనందంగా అనిపిస్తా ఉందంటే, నేను విన్నాను మీ మాట, ఫోన్లో విన్నాను, బట్ వచ్చి చూడాలి, కళ్ళతో చూడాలి. ఎందుకంటే ఇన్ని వేల కిలోమీటర్లు మా జాతిని కాపాడండి అని.